నమస్కారం. భోజనం సమయంలో మాట్లాడకుండా తినండి అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాలు ఉన్నటువంటి సమయంలో తాతలు కానీ నాయనమ్మలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే అందరూ కలిసి భోజనాలు చేసేవాళ్ళు. అందుకని చెప్పేసి అప్పుడు భోజనం చేస్తున్నప్పుడు భోజన కాలే గోవింద నామస్మరణ, లోపల గోవింద గోవింద మన ఆత్మారాముడు అని చెప్పేసి లోపల ఉంటాడు. ఆకలైనప్పుడు మనం ఒక ముద్ద వేస్తూ ఉంటే ఆత్మారాముడికి శుభ్రమైనటువంటిది, తర్వాత శుచిగా ఉన్నటువంటి దాన్ని మాత్రమే మనం భోజనంగా లోపల వేస్తూ ఉండాలి. అలాంటి ఆత్మారాముడు సంతృప్తి చెందితే మనకు శక్తిని ఇస్తాడు అని చెప్పేసి చెప్తుంటారు. అందుకని చెప్పేసి ఈ భోజనం చేస్తున్నటువంటి సమయంలో నవ్వడం, పరాచకాలు చేయడం, తర్వాత తుమ్ములు రావడం, తర్వాత ఈ విధమైనటువంటివి ఏదైనా వస్తే అప్పుడు కుడి చెవిని ముట్టుకొని కుడి చెవిలో మనకు గంగ ఉంటుందట, గోవింద గోవింద అని చెప్పేసి అనుకుంటూ దాన్ని వాళ్ళు తర్వాత భోజనం చేయాలి. భోజనం చేస్తున్నటువంటి సమయంలో మాట్లాడకూడదు. ముఖ్యంగా మాట్లాడకుండా ఆ వేసినటువంటి రుచి, ఈ రోజుల్లో మాట్లాడకుండా అంటే సెల్ ఫోన్ చూస్తూ తింటున్నారు, ఏం తింటున్నారో వాళ్ళకి అర్థమవుతలేదు. కానీ భోజనం చేస్తున్నప్పుడు కూరలో ఉప్పు ఉందా, పప్పులో కారం ఉందా, లేకుంటే పులుసులో ఎలా ఉంది, పుల్లగా ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు రుచిని ఆస్వాదిస్తూ భోజనం చేయాలి తప్ప ఏదో మాట్లాడుతూ ఏదో ధ్యాస పెట్టుకుంటూ భోజన సమయంలో అలా ఉండకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు కొన్ని నియమాలు చెప్పారు. అందుకని చెప్పేసి ఈ తుమ్మడం అనేటువంటిది చేస్తే ఏమవుతుంది, పక్కన ఉన్నటువంటి విస్తర్ల వాళ్ళు ఉంటారు. టేబుల్ మీదనే భోజనం చేస్తున్నారనుకోండి, ఎదురుగా కూర్చొని మనకు భోజనం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఆ తుంపర్లు పడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి భోజన సమయంలో తుమ్ము వచ్చినటువంటి సమయంలో కిందికి ముఖం పెట్టుకొని వాళ్ళు తుమ్మాలి, అనుకోకుండా జరిగేటువంటివి ఈ తుమ్ము రావడం, దగ్గు రావడం అనేటువంటిది. అందుకని చెప్పేసి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొన్ని పంక్తి భోజనాలు చేస్తున్నటువంటి సమయంలో నియమాలు ఉంటాయి, భోజన నియమాలు అని చెప్పేసి మనకు చాలా చెప్పారు. అందుకని చెప్పేసి భోజనాలు చేసేటువంటి ముందు ఇప్పుడు బూట్లతో వచ్చేసి చెప్పులతో వచ్చేసి టేబుల్ మీదకి వచ్చి తినడం, లేకుంటే బఫ్ సిస్టమ్ అని పెళ్ళిళ్ళకు అక్కడికి వెళుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూడా చేస్తున్నారు. చెప్పులు విడిచి కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా ఎక్కడెక్కడో తిరిగి వస్తుంటారు. అందుకని చెప్పేసి పవిత్రమైనటువంటి కార్యం భోజనం చేయడం అనేటువంటిది. ఏదో భోజనం అయిపోయిందండి, ఒక పని అయిపోయింది అని చెప్పేసి చేయడం కాకుండా భోజనం చేస్తున్నటువంటి సమయంలో లోపల ఈ ఆత్మారాముడికి వేసేటువంటిది ఏ విషయం, ఏది తిన్న తర్వాత ఏది తినాలి అని కూడా మనకు చెప్పారు. చరక సంహితలో దాంట్లో చూస్తే లోపల ఉన్నటువంటి గోడలు ఏదైతే మనకు అన్నవాహికలు ఉంటాయో వాటికి చాలామంది పచ్చడితో తింటూ ఉంటారు. మొట్టమొదలు నెయ్యితో తినాలి అని చెప్పేసి అంటారు. అందుకని హవిస్సు దాని మీద ఆ అన్నం మీద వేసుకున్న తర్వాత ఆ నెయ్యితో తింటే నెయ్యి లోపల ఉన్నటువంటి గోడలకు ఒక క్రీమ్ లాగా రాచిన తర్వాత మీరు కారం తిన్నా ఉప్పు తిన్నా ఏం కాదు. లేకుంటే ఈ మధ్యకాలంలో మనం చాలామందిని చూస్తున్నాం, అల్సర్ అల్సర్ అని చెప్తున్నారు. ఈ అల్సరే మనకు ఆ విధమైనటువంటి భోజనం చేయడానికి కారణం అని చెప్పేసి చెప్తుంటారు. కనుక భోజనం చేస్తున్నటువంటి సమయంలో ఘాటు వస్తువులు తింటే తప్పకుండా తుమ్ములు వస్తుంటాయి కనుక పచ్చళ్ళతో, కారంతో అలాంటి వాటితో మొట్టమొదలు తినకూడదు. అది తుమ్ములు వస్తే పక్క వాళ్లకు కూడా చాలా అసభ్యంగా ఉంటుంది చూడడానికి. ఇది భోజనం చేస్తున్నప్పుడు నియమాలను మనం పాటించి భోజనం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి చెప్పవచ్చు.